హాయ్ అండి, మీలో ఎంతమంది దీన్ని టేస్ట్ చేశారు? అసలు దీని పేరేంటో మీకు తెలుసా? సో ఇది వచ్చేసి bhuchakra gadda అంటారంటండి. సో ఇది వచ్చేసి మనకి చెట్టు వేరులో నుంచి తీస్తారంట. సో నేను ఇప్పటి వరకు దీపావళికి కింద కాల్చిన భూచక్రాలు చూడడం తప్ప తినే bhuchakra gadda ఇదే ఫస్ట్ టైం చూడడం అండి. సో ఇదొచ్చేసి Srisailam లో బాగా కనిపించిందండి. మేము లాస్ట్ టైం Srisailam వెళ్ళాము. సో లాస్ట్ వీక్ అక్కడ మొత్తం ఎక్కడ చూసినా ఈ bhuchakra gadda కనిపించింది. సో సరే ఇది ఏంటా అని చెప్పి టేస్ట్ చేద్దామని చెప్పి దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్తే పీస్ వచ్చి ట్వంటీ రూపీస్ అన్నారండి. సరేలే తీసుకుందాం అని చెప్పి తీసుకున్నాము. సో టేస్ట్ అయితే అస్సలు టేస్ట్లెస్గా ఉందండి. లైట్గా చిరు చేదైతే ఉంది, దానిపైన షుగర్ వేయడం వల్ల తెలియటం లేదు. బట్ టేస్ట్ వచ్చేసి లైట్గా చేదుంది. సో మీకు ఎవరికైనా ఈ bhuchakra gadda గురించి తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.